ఆగస్టులో ఎంపీ గారు రమ్మన్నారంటే ఎంపీ గారి దగ్గర తీసుకెళ్ళి వారితో మాట్లాడించి పార్టీలోకి ఆహ్వానించమంటే నేను సమయాన్ని బట్టి పార్టీలోకి వస్తాను, అది ప్రజలకు ఉపయోగపడాలి, ప్రశాంతత కావాలని చెప్పి ఆ రోజు మాట ఇచ్చాం. వాళ్ళు అవిశ్వాసం పెట్టారు, సంతోషం. నీకు చంద్రబాబు నాయుడిని నానా మాటలు మాట్లాడి మా చేనేతల ఓట్లు వేయించుకుని రెండు సార్లు శాసనసభ్యుడు అయ్యి నీ దగ్గరున్న ఐదు మందిని సంతకాలు పెట్టించి అవిశ్వాసాన్ని పంపిస్తే ఇది అక్రమ సంబంధమా సక్రమ సంబంధమా? అంటే నీ స్వలాభానికి నీ ఇష్టానికి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే ప్రజలే ఊరుకోరు. కాబట్టి నేను వెళదానని నేను ఎంటబడలా. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ఎంఎం కొండ ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు జూలైలో ఆగస్టులో ఆహ్వానిస్తే నేను ఎప్పుడు చేరాను పార్టీలో? ఏప్రిల్ ముప్పై చేరా, వాళ్ళ ఆహ్వానం మేరకే చేరా. కాబట్టి శాసనసభ్యులు కొండయ్య గారికి మాకు అన్నదమ్ముల అనుబంధం. మేము రాష్ట్ర పార్టీలో సెక్రటరీగా పనిచేసాం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. కన్నం బలరాం గారికి కుడిపుచాలా పనిచేసాం. కాబట్టి మా బంధం రామలక్ష్మణులు సూర్యచంద్ర లాంటిది. కాబట్టి ఎవరైతే ఇక్కడి నుంచి తెలుగుదేశం పార్టీకి వెళ్ళినటువంటి కౌన్సిలర్స్ ఉన్నారో మనందరం కూడా కుటుంబ సభ్యులం. కాబట్టి కృష్ణమోహన్ రాజకీయ భవిష్యత్తు కాదనుకున్నాడు, అవిశ్వాసం పెట్టించాడు. నీకు నీతి ఉంటే, నీకు నిజాయితీ ఉంటే నువ్వు చైర్మన్ చేస్తానని అవకాశం ఉన్న చైర్మన్ చేయకపోగా హామీ ఇవ్వకుండా ఒక్క రూపాయి డబ్బులు ఖర్చు కాకుండా కన్నం బలరామకృష్ణమూర్తి గారు, కన్నం వెంకటేష్ బాబు గారు నన్ను హామీ ఇవ్వకుండా చైర్మన్ చేస్తే నీవు చేనేతలకు అందరికీ ఎదురెళ్ళి నీ దగ్గరున్న ఐదు మందిని అవిశ్వాసం పెట్టిస్తే నేను ఛాలెంజ్ చేస్తున్నా, జీవితంలో నువ్వు చీరాల్లో శాసనసభ్యుడు కాలేవు, నీ వెంటబడి వేటాడి ఓడిస్తాం, కాపాడతారు జాగ్రత్త. కాబట్టి నన్ను ఇప్పటి వరకు ఆదరించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, కన్నం బలరామకృష్ణమూర్తి గారు, కన్నం వెంకటేష్ బాబు గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కౌన్సిలర్సు, మహిళామతులందరూ కూడా ఈ యొక్క కారణాల చేత నేను మీ వద్ద మాట తీసుకోకుండా మంచి పని కోసం నీతివంతంగా పరిపాలన చేయటం కోసం మారాను తప్ప నా కుటుంబానికి కాదు. నాకు ఇద్దరు ఆడబిడ్డలు, ఇద్దరు ఫారెన్లో ఉన్నారు, కనీసం వాళ్ళకి ఇక్కడ ఓటు కూడా లేదు. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా నేను చెప్పిన దాన్ని ఆలకించి అర్థం చేసుకుంటారని ఆశిస్తూ, మరి తెలుగుదేశం పార్టీ ఆహ్వానం మేరకు నేను నా కుటుంబాన్ని మళ్ళీ కూడా వెళ్ళాను.
నిజాయితీగా, నిబద్ధతగా ఇప్పటి వరకు ఏ విధంగా అయితే నేను కార్యకర్తగా పనిచేశానో అలాగే పనిచేస్తాం. ఇక అవిశ్వాసానికి వస్తే మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఎవరిని చైర్మన్గా ఉంచినా శిరోధార్యంగా భావించి కొండయ్య గారిని తీసుకుని ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారితో మాట్లాడి గౌరవ కౌన్సిలర్స్ మొత్తం కూడా నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి, లోకేష్ బాబు గారికి వెళ్తాం. వారు ఎవరిని చైర్మన్గా ఉంచమంటే వారిని నిర్ణయం చేసుకొని వచ్చి వారిని సీట్లో కూర్చోబెడతామని, మేము కలిసి పార్టీలో పనిచేసేటప్పుడు అన్నదమ్ములు అక్కచెల్లి మరి ఉంటామే కానీ ఏ ఒక్కరిని మేము తక్కువ చేసి మాట్లాడడం. కాబట్టి మాకు అధిష్టానమే శిరోధార్యం. అట్లాగే ఎంపీ గారు, ఎమ్మెల్యే గారితో ప్రతినిత్యం కూడా అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తామని, మీ అందరూ ఆశీస్సులు తీసుకుంటామని, పదవి ముఖ్యం కాదు ప్రజాసేవ ముఖ్యం అనేది తెలియజేయడానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాం. కాబట్టి నేను నాలుగు సంవత్సరాల్లో మా